హలో అండి, నమస్తే. Welcome back to my channel. New year వస్తుంది కదా అండి, ఇంట్లో స్వీట్స్ ఏవో ఒకటి చేసుకుంటాం కదా. చాలా easy రెసిపీ చూపిస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ ఒక గరిటెతో వేసుకున్నానండి. ఇది వాటర్ వేసుకొని లిక్విడ్లా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టేసుకొని నేను వేరే గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇందులోకి పావు కప్పు షుగర్ వేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ వేసుకొని మనం షుగర్ సిరప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ వేసుకుంటున్నాను. ఇదంతా షుగర్ అంతా బాగా కరిగిపోవాలి. షుగర్ చూడండి బాగా ఉడుకుతుంది కదా, ఇలా బాగా కరిగిపోవాలి. ఒక లిక్విడ్ లాగా ఫామ్ కావాలండి. ఇలా ఉడికినప్పుడు ఇందులోకి కార్న్ఫ్లోర్ ఉంది కదా, ఇంతకుముందు వాటర్లో పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. అలా వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇలా వేసుకున్నాక ఒక 5 మినిట్స్కి మనకి halwa రెడీ అవుతుందండి. అదిగోండి, ఇలా halwa లా వస్తుంది. మనం కలుపుతూ ఉండాలి. చాలా easy అండి ఈ రెసిపీ అయితే, చాలా తొందరగా అయిపోతుంది. ఇలా వస్తుంది. నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇందులోకి కొంచెం గీ వేసుకొని బాగా కలుపుకోవాలి. halwa ఇలా గట్టిగా అయ్యాక ఇందులోకి ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఫుడ్ కలర్ జస్ట్ కలర్ఫుల్గా ఉండడానికి మాత్రమే అండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుతూనే ఉండాలండి, అప్పుడే మొత్తం halwa రెడీ అవుతుంది. ఇప్పుడు halwa ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పు ఇలా చిన్న చిన్న పీస్లా చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవచ్చు. ఇలా చల్లారిన తర్వాత నేను ఒక గాజు బౌల్ తీసుకొని దానికి నెయ్యి రాసి అందులోనే ఈ halwa వేసుకుంటున్నాను.
ఇలా డైరెక్ట్గా కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. నోట్లో వేసుకున్నప్పుడే కరిగిపోతుంది. ఇలా పెట్టేస్తే మనకి ఇలా షేప్ వస్తుందండి. ఇది ఇంకా చల్లారలేదు కాబట్టి ఇలా వచ్చింది. ఇది జెల్లా బాగుంటుంది తింటే, నోట్లో అయితే కరిగిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.